Power star Pawan Kalyan కి యూత్ లో ఉన్న క్రేజ్ రజనీకాంత్ లాంటి క్రేజే. తనకి పుష్కరానికి ఓ హిట్ పడుతుంది. పవన్ కి కూడా అప్పుడప్పుడు హిట్లు పలకరించి వెళ్ళిపోతుంటాయి. అయినా ఆ క్రేజ్ మాత్రం స్థిరంగా ఉంటుంది. అందుకే సాలిడ్ కథ పడితే ఆ రెస్పాన్సే వేరులా ఉంటుంది. యాంటీ ఫ్యాన్స్ కూడా ఒప్పుకునే విషయం ఇది. అప్పట్లో వరుసగా ఫెయిల్యూర్స్ ఫేస్ చేస్తున్న టైంలో ఖుషి వచ్చి బాక్స్ ఆఫీస్ని మసి చేసింది, వసూళ్ల వరద తెచ్చింది. కట్ చేస్తే మళ్ళీ అలాంటి సందడి గబ్బర్ సింగ్ హిట్తో కనిపించింది. ఆ తర్వాత భీమ్లా నాయక్ వచ్చే వరకు మళ్ళీ ఆ రేంజ్ సౌండ్ లేదు. ఇప్పుడు అలాంటి హిట్ పడాల్సిందేనా? ఓజీ నిజంగా ఆ రేంజ్ హిట్ని తెస్తుందా? సాహో దర్శకుడి దాడిలో అగ్ని పరీక్ష రాసేది పవర్ స్టార్ పవన్ కళ్యాణా? ఈ ఏజ్లో, ఈ స్టేజ్లో తనకి బాక్స్ ఆఫీస్లో బలమైన పరీక్షలు తప్పట్లేదా? Have a look.
Power star Pawan Kalyan రెండు మూడు దశాబ్దాలుగా సినిమాలు తీస్తున్నా తనకి పడ్డ హిట్లు చాలా తక్కువ. కానీ ఎందుకో రజనీ స్టైల్లో ఇక్కడ తనకి వీరాభిమానులు కోకొల్లలు. అందుకే పుష్కరానికోసారి హిట్ వచ్చినా అదే సునామీ క్రియేట్ చేస్తుంది. లేదంటే హరిహర వీరమల్లులా పూర్తిగా మూలకు పడిపోతుంది. ఆల్రెడీ అజ్ఞాతవాసి టైంలో తన కెరియర్కి ఎండుపడిందన్నారు. కానీ వకీల్ సాబ్తో సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ఫుల్ మొదలుపెట్టాడు. భీమ్లా నాయక్ కూడా బాక్సాఫీస్ని షేక్ చేసింది. కట్ చేస్తే మళ్ళీ కెరియర్కి బ్రేక్ పడింది. డిప్యూటీ సీఎంగా బాధ్యత పెరిగింది. కట్ చేస్తే హరిహర వీరమల్లుతో థర్డ్ ఇన్నింగ్స్ మొదలైంది. కానీ ఈసారి ఎంట్రీ బాలేదు. హరిహర వీరమల్లు హిట్ మెట్టెక్కలేదు. ఇది పవన్ యాంటీ ఫ్యాన్స్కి పండగ తేవచ్చు. కానీ పవన్ ఫ్యాన్స్కి మాత్రం ఇదే చాలా డిసప్పాయింట్ చేసింది. అయినా అందులో పవన్ తప్పను కంటే పరిస్థితులే ఎక్కువ కారణమయ్యాయి. పాలిటిక్స్ వల్లే హరిహర వీరమల్లు మేకింగ్లో డిలే జరిగింది. తర్వాత దర్శకుడు మారాడు. తర్వాత సగమే షూటింగ్ అయిన మూవీని ఫస్ట్ పార్ట్లో అర్ధాంతరంగా రిలీజ్ చేశారు. గ్రాఫిక్స్లో క్వాలిటీ కూడా సరిగా లేదు. ఎన్ని లోపాలను బట్టి చూస్తే హరిహర వీరమల్లు తన కంబ్యాక్కి సరైన పారామీటర్ కాదని తేలింది. సో ఓజీ రాబోతుంది. వచ్చే నెలలో దసరా దరువంతా పవన్ కళ్యాణ్ పేరు మీదే వినిపించబోతుంది. అఖండ టూ కూడా వాయిదా అంటున్నారు. కాబట్టి పోటీ లేని టైంలో ఓజీ అలాంటి మాస్ మూవీ పడితే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాల్సిందే. అయితే ఓకే, లేదంటే ఏంటి పరిస్థితి? ఇది కామన్గా ఎదురవుతున్న ప్రశ్న. పవన్కి హిట్లు లేని టైంలో ఖుషీ తర్వాత గ్యాప్ వచ్చాక జల్సాతో హిట్ పడింది. కట్ చేస్తే గబ్బర్ సింగ్తో సీన్ మారింది. మళ్ళీ అత్తారింటికి దారేదితో బానే కలిసి వచ్చినా మళ్ళీ హిట్ పడేందుకు వకీల్ సాబ్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. భీమ్లా నాయక్తోనే మళ్ళీ బ్లాక్ బస్టర్ దక్కింది. సో ఆ తర్వాత తన సందడి లేదు, తన సినిమాల దాడి కనిపించలేదు. హరిహర వీరమల్లు కూడా వసూళ్లు వేడి పెంచలేదు. కాబట్టే తన రియల్ స్టామినా తేల్చేది ఓజీ మూవీతోనే. కాబట్టి ఒకప్పటి క్రేజ్ తనకు ఉందో లేదో తేల్చేది ఓజీనే అంటున్నారు. ఈ దసరా పవర్ఫుల్ ఫెస్టివల్గా మారుతుందనే అంచనాలున్నాయి.